దట్ ఆస్ వెరీ నైస్ దిస్ ఈస్ వాట్ వీ మస్ట్ లెర్న్ ఫ్రమ్ దిస్ టూ గ్రేట్ జెంటిల్మెన్ స్పర్గట్ ద పాస్ మూవ్ ఆన్ విత్ ద ఫ్యూచర్ సచ్ వండర్ఫుల్ కెమెరా టూ పీపుల్ ప్లీజ్ ఆల్ ఆఫ్ యూ ఆల్సో డూ ఇట్ యర్ లైఫ్ టేక్ ది పీపుల్ అలాంగ్ అందరికీ మంచిగా జరగాలి అందరికీ మంచిగా ఉండాలని దట్స్ వండర్ఫుల్ మెసేజ్ సార్ నాకు చంద్రబాబు నాయుడు అది రావడం నా ఇద్దరికీ వాయిదా ఉంది అది అని చెప్తాను ఉన్నమాట వాస్తవమే కానీ ఎప్పుడు ఎప్పుడూ ఒక రకంగా ఉండకూడదు కదా ముందుకు వెళ్తూ ఉండాలి అవన్నీ మర్చిపోవాలి భవిష్యత్తు అనేటటువంటిది ఆశా జరగకుండా ఉండాలి అనేటటువంటిది కోరికలు కోరికలను నష్టామండి మళ్ళీ నంద్రబాబు నాయుడు గారు ఎవరైనా కాదన్నా మీ మీరంతకీ తెలుసు విషయాలు మే ఇద్దరం ఏదైనా అవన్నీ మొత్తం ఇంకా వాటి గురించి అవసరం లేదు మంచి జరగాలి మంచిగా ఉండాలి అందరితో బాగుండాలి అందరూ బాగుండాలి ఆయన కోరుకపోతే ఆయన చేసేటట్లయితే ఆ కృషికి నేను అభినందనలు మనస్ఫూర్తిగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎటువంటి భవిష్యత్తు పెట్టుకోకూడదు అనేటటువంటిది నా యొక్క మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదివరక పుస్తకంలో రాసినటువంటి విషయాలు ఉన్న కానీ గతం అదంతా ఇక ఇవాళ మనం దాని గురించి అవసరం లేదు అని భావిస్తూ